హాయ్ ఫ్రెండ్స్, మరి నేను ఈ మధ్యలో ఒక చిన్న కార్యక్రమంలో మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే ఒకరు వచ్చి ప్రోగ్రామ్ చేయడం చూసా, కానీ ఒక నలుగురు మిత్రులుగా కలిసి వచ్చి అందరిని రంజింపజేసి, అంటే ఒకరు ఎఫెక్ట్స్, ఒకరు మ్యూజిక్, ఒకరు వాయిస్, ఒకరు ఇలా పంచుకొని ఒకరికొకరు పోటీ కాకుండా మేమందరం సమిష్టిగా అందరిని అలరిస్తామని చెప్పడం అనేది చాలా గొప్పగా అనిపించింది. అందుకోసమే వాళ్ళందరికీ ఒక చిన్న, నాకు అంటే నేను కూడా చిన్న మిమిక్రీ ఆర్టిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు మిమిక్రీ ఆర్టిస్ట్ కనపడంగానే నా తమ్ముడు నా అన్నయ్య కలిసినట్టుగా ఫీల్ అవుతుంటా. కాబట్టి ఒక చిన్న కార్యక్రమం వాళ్ళతో పదిహేను నిమిషాలు మనస్ఫూర్తిగా మాట్లాడి వాళ్ళకు చిన్న ఫిల్ స్టేషన్ మీ అందరి తరఫున నేను నా తరఫున మిమిక్రీ. ఫ్రెండ్స్, మరి ఇక్కడికి నీలకంఠ, నరేష్, వేణు గారు, అలాగే మన కిరణ్ కిరణ్ గారు ఒక నలుగురు ఇక్కడికి రావాల్సింది కోరుతున్నా. చాలా నీలకంఠ చాలా వాయిస్లు చూసుంటారు మీరు, ఎఫెక్టివ్గా చాలా అంటే కళ్ళు కళ్ళు మూసుకుంటే వాళ్ళే వచ్చి మాట్లాడినట్టుగా వాళ్ళు చేస్తుంటాడు మన నీలకంఠ గారు. ఇదో బ్రదర్, నా తరఫున చిన్న చాలా షోస్ రైటర్గా చేస్తున్నాడు. నాకు బాగా కలిసారన్న చాలా హ్యాపీ అనిపించింది. అందుకోసం
నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక కళాకారుడి ఆ ప్రతిభను గుర్తించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అంటే ఒక స్థాయిలో ఉన్న తర్వాత మంచి కళను కూడా ప్రోత్సహించడం అనేది నిజంగా మిమ్మల్ని చూసి నేను చాలా ఇన్స్పైర్ అవుతున్నాను.
అన్న ఇంకా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. Thank you, thank you so much.
Thank you.
ఈయన స్పెషల్ ఏంటంటే అసలు ఎఫెక్ట్గా అసలు మిమిక్రీ వాయిస్తో పాటుగా మన సౌండ్స్ బాగా ఎఫెక్ట్గా చేస్తుంటాడు. కంగ్రాట్స్ అన్న, మీరు మంచిగా అంటే ఇంకా చాలా బాగా అలరించాలి. All the best, all the success. Next Venu గారు చాలా పెద్ద అతను, మా పెద్దనను మేము సత్కరించేంత పెద్దోని కాదు కానీ ఇట్లా ఏదో చిన్న వృత్తాభక్తి మిమ్మల్ని కలిసిన ఆనందం.
చాలా సంతోషం సార్. ఇంత మంచి స్థాయిలో ఉన్న ఇంత మంచి నటుడు, ఇంత మంచి యాక్టర్ అస్సలు గర్వం లేకుండా మమ్మల్ని ఒక్కటేసారి చూసి మమ్మల్ని ఇంత సన్మానించడం నిజంగా శిరస్సు వంచి మీకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం సార్.
ఏ లేదా పెద్దన్న నువ్వు
కానీ మీలాంటి మనసున్నోళ్ళు ఉండాలి సార్ సమాజంలో, ఎందుకంటే మీ అట్లా ఉంటారు కంపల్సరీ.
thank you.
మా అట్లా ఉండాలి, గుర్తింపు రావాలంటే చాలా కష్టం. కానీ మిమ్మల్ని మేము ఎన్ని విధాలా పొగిడినా కానీ తక్కువనే సార్.
ఏ పొగుడు లేదు అన్న, మన ఒక ఫ్యామిలీ.
చాలా చాలా ధన్యవాదాలు.
నెక్స్ట్ కిరణ్, లైఫ్లో ఛాలెంజ్లు తీసుకుంటూ ఆ దేవుడిచ్చిన సమస్యలను ఒకటి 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 క్లియర్ చేసుకుంటూ వాటిని సెట్ చేసుకుంటూ నీ ప్రయత్నంగా నలుగురిని అలరించాలని చేస్తున్న ప్రయత్నం ఏదైతున్నదో, కళాకారుడికి ఎన్ని సమస్యలున్నా అవి ఆ నోటి నుంచి గుండె లోపల ఆపి ఆ నోటి నుంచి వచ్చేది మాత్రం ఎదుటి వాళ్ళని అలరించేది అనేది నమ్మడానికి మా కిరణే. ఎందుకంటే నేను కలిసినప్పుడు అతని స్టోరీ విన్నప్పుడు ఒక అద్భుతమైన నేను ఒక అద్భుతమైన, అంటే ఒక స్టోరీ, ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అనేది నేను విన్నా. అది కూడా చాలా గొప్ప విషయం. చిన్న చిన్న సమస్యలకి మనం చాలా కుంగిపోతాం, కానీ దేవుడు ఇచ్చిన సమస్యల అవి ఆయనకు వచ్చిన సమస్యల పక్కన పెడితే సమస్య అనేది నాకు సమస్య కాదని ఆయన లీడ్ చేస్తున్న విధానం నాకు చాలా బాగా నచ్చింది. నువ్వు చాలామందికి ఇన్స్పైర్ కిరణ్. నువ్వు ఇలాంటి వాళ్ళు ఆర్టిస్ట్గా కానీ మిమిక్రీ ఆర్టిస్ట్ అవ్వడం మా అదృష్టం. రెండోది ఆర్టిస్ట్గా కూడా పేరు రావాలి, నీకున్న కోరిక తీరాలి. అలాగే నీ బాబు, నువ్వు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా అవసరం ఎప్పుడున్నా ఎక్కడున్నా ఒక ఫోన్ కాల్లో మేము అందుబాటులో ఉంటాం.
తప్పకుండా.
All the best, all the success.
కానీ ఒక్క మీకోసం రెండు వర్డ్స్ చెప్పుకుంటాను.
ఏ లేదు లేదు
యాక్చువల్గా అన్న, నాకు నిజంగా నువ్వు నీకు వైకల్యం లేదు, ఫస్ట్ నీ మానసిక వైకల్యాన్ని దూరం చేసుకో. నువ్వు నిజం చెప్పంటే స్ట్రోక్ పేషెంట్ కాదు, నువ్వు ఖచ్చితంగా ఎదుగుతావు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి ఆ నమ్మకాన్ని నాకు క్రియేట్ చేసింది అన్నాడు. అంటే నువ్వు చేయగలవని ఇన్స్పైర్ చేస్తున్నా. నాకు నిజం చెప్తున్నా, చాలా హ్యాపీ ఉంది అన్న.
కిరణ్, నేను ఒక్కటే చెప్తా, లైఫ్లో మనకి ఏది మైనస్ దాన్ని ప్లస్ చేసుకుని వెళ్ళాలి.
అవును,
నేను వాగుతా, నేను మాట్లాడతాను అన్నారు నాకు చిన్నప్పుడు. నేను దాన్ని మాత్రమే ప్లస్ చేసుకుని వెళ్ళిపోయినా. సో వాగుతేనే రచ్చ వత్తనే, వాగుతేనే రచ్చ రచ్చ. ఆ భగవంతుడు మనకి ఏది ఇచ్చిన మైనస్ను ప్లస్ చేసుకుంటేనే మనం ముందుకెళ్తాం. మీ కెరీర్ ఎప్పుడు గొప్పగా ఉండాలని, నా అవసరం ఎప్పుడున్నా చేస్తానని. అలాగే మన రామ్మోహన్ అన్న మీ అందరికి అందుబాటులో ఉంటాడు. మనకు మీకు ఫ్యూచర్లో మీకు ఏం చేయాలి ఏందనేది గైడెన్స్ ఇస్తాడు. అలాగే వీళ్ళందరూ మన మోహన్ గారు తెల Telangana movie T V digital artist union తరఫున మరి జనరల్ సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి, Joint సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి మీకు అందుబాటులో ఉంటాడు.
Movie, T V, digital artist artist joint secretary.
ఏ అవకాశం ఉన్నా మీకు ఎక్కడ అవసరం ఉన్నదో ఆయన మీకు అందరికీ ప్రమోట్ చేస్తాడు. So you are all good artist and మంచి ఆర్టిస్ట్తో పాటు busy artist.
Thank you sir.
All the best, all the success. మీ ఆశీర్వాదాలు నాకు, ఆ దేవుడి ఆశీర్వాదాలు మనందరికీ.
తప్పకుండా
ఆల్ the best అన్న. మీరు ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి, మిమ్మల్ని మీ పొజిషన్లో చూడాలి.
మీకు ఇంత మంచి హృదయం ఇచ్చిన దేవునికి నేను నా మనస్ఫూర్తిగా మనస వాచ కర్మల త్రికరణ శుద్ధి ఒకటే వేడుకుంటున్నా.
అసలు పెంటాబులస్.
మీరు బ్రతికినంత కాలం కూడా మీరు మీ కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని, ఏ రోజు కూడా ఎటువంటి లోటు కావద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇలాగే మమ్మల్నే కాదు మాలాంటి ఎందరో కళాకారులను మీరు ముందుకు తీసుకొస్తారని ఆశిస్తూ ఇస్తున్నాను సార్.
తీసుకురావాలన్నా నేను ఒక్కటే చెప్తా, డబ్బు డబ్బున్నోనికి కనుక డబ్బు పోతే బీరువాలో పోతుంది. అదే ఒక పేదోనికి పేరు పోయినా డబ్బు పోయినా నెక్స్ట్ జనరేషన్ సెట్ అవుతుంది, ఒక ఒక వాళ్ళ వంశం డిజైన్ అవుతుంది, ఒక వ్యవస్థ డిజైన్ అవుతుంది. కాబట్టి కళాకారులు మనకు వేరే పని రాదు. మనం ఎన్ని చేసినా ఈ కళాకాడ నాలుగు చప్పట్ల కోసం, నాలుగు వాళ్ళు ఇచ్చే సన్మాన దుప్పట్ల కోసం చేస్తుంటాం. కాబట్టి ఆ స్టేజ్ నుంచి నేను వచ్చినా కాబట్టి అది మర్చిపోవద్దు అనేది. మీలాంటి వాళ్ళు కనపడితే నాకు పాత రోజులు గుర్తుకొస్తాయి తప్ప దానికి ఏం లేదు.
మిమ్మల్ని కలిసి మాకు మస్తు ఆనందం
చాలా సంతోషం.
మనందరం మంచిగా.
అనిపిస్తుంది సార్. నేను అసలు చెప్పలేకపోతున్నా.
రోజైనా చెప్పకపోయి ఉంటే, మేము రాకపోయి ఉంటే, మీరు మా షో చూడకపోయి ఉంటే అసలు ఈ ఇంత మంచి తరుణం మాకు వచ్చేది కాదు.
అసలు
ఏ
కానీ ఎప్పటికీ మిమ్మల్ని బతికినంత కాలం ఎప్పటికీ మరో
అందరికీ అన్న బ్యాక్గ్రౌండ్ ఒక ఫోటో తీసుకుందాం.
ఆ, తీసుకో. ఎందుకే నీళ్ళు?